చిన్నగా ఉన్నాయి, పెద్దగా కాలే. అయ్యే రెండు చిన్న పులుసు పెడితే అయిపోతుంది. కుయ్. Hi guys, welcome back to our channel. మీరు ఎప్పుడైనా ఆ దొండకాయల కూర తిన్నారా? దొండకాయల కూర తిన్నాం కానీ గీ ఆ దొండకాయలు ఏంది అనుకుంటారా? గీ ఆ దొండకాయలు అంటారు. ఇవి కొంచెం లైట్గా ఒకరొకరు ఉంటాయి కానీ మస్తు టేస్ట్ ఉంటాయి. చారు పెట్టుకుంటారు వీటిని, కూర వండుకుంటారు, చారు చారు పెట్టుకుంటారు. కానీ చాలామంది చారే పెట్టుకొని తింటారు. చా చారు పెట్టుకొని తింటేనే మంచి టేస్ట్ ఉంటాయి. ఇగో ఇట్లా అవుపడే చెట్టు మొత్తం ముళ్ళు ముళ్ళు ఉంటాయి. ఇగో ఇట్లుంటుంది ఆ చెట్టు తీగ మొత్తం ఇగో ఇట్లా ముళ్ళు ఉంటాయి. ఇది అడవిలో అడవిలో పెరుగుతాయి ఈ దొండకాయలు. ఇదంతా అడవే. మీరు వీటిని ఎప్పుడు చూసి ఉండరు అసలు. ఓన్లీ ఫారెస్ట్లోనే దొరుకుతాయి, మన బయట ఎక్కడ పండవి. ఓన్లీ ఫారెస్ట్లోనే దొరుకుతాయి. లైట్గా చీమలు తిన్నాయి, లోపల గూబాని చీమలు తిన్నాయి, కానీ కడిగి వండితే మస్తు టేస్ట్ ఉంటాయి అసలు ఇవి. కొంచెం లైట్గా ఒకరొకరు ఉంటుంది కానీ పులుసు మాత్రం మస్తు ఉంటాయి. ఇయర్కి ఒకసారి కంపల్సరీ అయినా తినాలంటారు ఈ aadondakayala sharuని. అసలు ఇవి చాలా రేరుగా దొరుకుతాయి అసలు. అడవిలో కూడా తిరగంగా తిరగంగా ఎక్కడనో దొరుకుతాయి ఇవి. ఇది చూసిరా ఎట్లుందో, మస్తుంది ఇది. ఇంకా పెద్దగా అవుతుంది. ప్రకృతిలో సహజంగా దొరికే కాయలు ఇవి. గాయస్ ఇంకా అక్కడెక్కడ ఉన్నాయి ఆడ చెట్టుకి. ఇవన్నీ కవర్లు వేసుకొని గాయ పట్టుకొని పోయి అక్కడ కోసుకొద్దాం. వస్తా నాగు. అక్కడ ఉన్నాయంట, ఇంకో చెట్టుకున్నాయట. అవి గై పట్టుకొని పోయి అవి కూడా కోసుకొని వద్దాం. అవి ఒక అరకిలో పులుసు మందం అయినా అంటే సెట్ ఇక మనకు. దీనికి మంచిగానే ఉన్నాయి. వాళ్ళు తినే ఇట్లా ఎండిపోయింది అనేది మంచిగానే ఉన్నది కానీ గట్టిగా ఉన్నది కాయ ఇది. ఇక ఈ aadondakayaలను తెంపుకపోయి అమ్మతోని చారు పెట్టిద్దాం, మస్తు ఉంటుంది. వీడియోకి మాత్రం ముందుగా ఒక లైక్ వేసుకోండి. గురిగింజలు అంటారు వీటిని. మంచిగా ఉన్నాయి కదా, మస్తు స్ట్రాంగ్ ఉంటాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈ వీడియోలో ఆదొండకాయ షారు చేస్తానండి. ఈ సంవత్సరానికి ఒకసారి కాస్తాయి. ఈ aadondakayalu ఐటు పుంతానప్పుడే షారు చేసుకొని తినాలి. ఈ aadondakayalu ఫస్ట్ ఉడకబెట్టుకొని తర్వాత షారు పెట్టుకోవాలి. కాయలు ఉడికే అంతలా చింతపండు నానేసుకుందామండి. aadondakayalu ఉడికిపోయినాయండి. చల్లారినాక కోసుకోవాలి. ఇవి ఈ aadondakayalu ఎవిటి ఉంటాయండి కొంచెం. ఈ ఉడకబెట్టుకుంటే ఎవిటి అన్నది పోయి చారు రుచి ఉంటుంది. తాలింపుకు రెండు ఉల్లిగడ్డలు కోసుకుందామండి. రెండు పావుల నూనె పోసుకోవాలండి. పచ్చిమిరపకాయలు గోలంగానే జీలకర్ర వేసుకోవాలి. గింత కలిమాకు వేసుకోవాలండి. గింత పసుపు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు గోలంగానే ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ గిట్ల బాగా గోలినాక ఇంత అల్లం వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేదానిక గోలించుకొని aadondakayalu వేసుకోవాలి. ఈ aadondakayalu ఒక ఐదు నిమిషాలు ఇట్లే నూనెలో ఫ్రై చేసుకోవాలి. aadondakayalu గోలినాక ఒక చెంచాడు కారం వేసుకోవాలి. రెండు చెంచాలంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం వేసినాక చింతపులుసు పోసుకోవాలండి. ఈ పులుసు అంతా చిక్కగా అయ్యేదానిక మసలు పెట్టుకోవాలి. పులుసు బాగా మసులుతేనే రుచి వస్తుందండి. పులుసులో వేసుకుంటానికి వేయించిన జీలకర్ర మెంతులు దంచుతాను. పులుసు అంతా దగ్గర పడ్డదండి. గింత జీలకర్ర పొడి మెంతి పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
గాయస్, aadondakayala pulusu రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో. ఇది ఇట్లా పిండి పిండి ఉంటుంది, ఇది తింటే మస్తు ఉంటుంది. ఇది ఒకరొకరుగా మంచిగా ఉన్నది. పులుసు టేస్ట్ చేద్దాం ఎట్లుందో. ఇక పులుసు మంచిగా ఒత్తు కలుపుకోవాలి. ఆహా, సూపర్ టేస్ట్ ఉందండి అసలు. సంవత్సరానికి ఒక్కసారి అయినా కంపల్సరీ తినాలి పులుసును. పులుసు మంచిగా చిక్కగా అయింది, ఒత్తు కలుపుకుంటే మంచి టేస్ట్ ఉన్నది అసలు. అసలు ఈ ఆదొండకాయ పులుసును మీరు ఎప్పుడైనా తిన్నారో తినలేదో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టారు. చాలా రేరుగా దొరుకుతాయి అసలు, సంవత్సరానికి ఒక్కసారి కాస్తాయి. దొండకాయలకు ఈ ఆదొండ ఆదొండకాయలకు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది చూడండి ఎంతలా ఉన్నదో. ఇగో ఈ గూబం మంచి టేస్ట్ ఉంటుంది. ఈ గూబం, ఈ గింజలు, ఈ చుట్టూ పచ్చని పొట్టు ఉన్నది కదా, ఈ పచ్చని పొట్టు మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇట్లా అన్నంలో పెట్టుకొని మస్తు టేస్ట్ ఉన్నది. మీకు ఎక్కడన్నా అవపడతాయి తెచ్చి కంపల్సరీ పులుసు పెట్టుకుని తినండి. బాడీకి మంచి హెల్దీ ఫుడ్ ఇది. గాయస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye.